Bible Literature Ministry. Anudina Dhyanamulu. October 16. అంశము: యథార్థ హృదయము గలవారిని. వాక్యము: దినవృత్తాంతములు 2వ గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనము. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ సృష్టిలోని మనుష్యులు, జంతువులు, పక్షులు, జలచరములు, చెట్లు మొదలగు సకల జీవరాశులలో యథార్థత అనేది కేవలం మనుష్యులకు మాత్రమే వర్తిస్తుంది. యథార్థత అనేది హృదయంలో ఉంటుంది. మనిషిలో యథార్థత అనేది దేవునికి మాత్రమే కనబడుతుంది. దేవుడు మనిషికి ఇచ్చిన స్వేచ్ఛను బట్టి, ఆలోచించగలిగే వరమును బట్టి యథార్థంగా జీవించాలా వద్దా అనేది మనిషి విచక్షణకే వదిలేశాడు దేవుడు. పైకి మంచిగా కనబడే వారి హృదయంలో యథార్థత ఉండకపోవచ్చు. యథార్థంగా జీవించటమనేది మనిషికి కత్తిమీద సాములాంటిది. ఈ లోకంలో యథార్థంగా నీతినిజాయితీగా జీవించేవాళ్లకి ఎన్నో సమస్యలు ఎదురవుతుంటాయి. ఈ పాపపు ప్రపంచం యథార్థతను అంగీకరించదు. దేవుణ్ణి ఎరగని వారికి యథార్థత అనేది ఎగతాళిగా కనబడుతుంది. యథార్థంగా నీతి నిజాయితీగా ఉన్నందుకు నేను ఇన్ని బాధలు పడాలా అని బాధపడాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. అయినప్పటికీ మనుష్యులను బట్టి కాక దేవుణ్ణి బట్టి మనం మన యథార్థతను విడవకూడదు. ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ యోబు తన యథార్థతను వదలలేదు. యోబు యొక్క యథార్థతను తన భార్య అసహించుకున్నట్లు చూడగలం. సొదొమ గొమొర్రా అను పాపముతో నిండియున్న పట్టణములో లోతు యథార్థంగా నీతినిజాయితీగా జీవించబట్టే నాశనము నుండి తప్పించబడ్డాడు. దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడిచేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతు తాను చూచిన వాటిని బట్టియు వినిన వాటిని బట్టియు వారి అక్రమమైన క్రియల విషయములో దినదనము నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచు వచ్చెను. 2 పేతురు 2:7-8. దావీదు తన జీవితకాలంలో ఊరియా భార్య అయిన బత్షెబ విషయంలో తప్ప యథార్థ హృదయంతో జీవించాడని దేవుడే సాక్ష్యము చెప్పాడు. యోసేపు తన యజమాని భార్య విషయంలో యథార్థంగా ఉండి దేవుని ఎదుట పాపము చేయకుండా పారిపోయాడు. యథార్థంగా జీవించేవాళ్లు ఎన్ని కష్టాలు ఎదురైనా దేవునికి దూరం కాకుండా దేవుడు వారిని బలపరుస్తుంటాడు.
ఇప్పుడు కూడా ఈ లోకంలో యథార్థంగా జీవించేవారిని బలపరచటానికి, నాశనము నుండి వారిని తప్పించడానికి, వారికి మేలు చేయడానికి దేవుని కనుదృష్టి లోకమందంతటా సంచరిస్తూ చూస్తుంది. మనం యథార్థంగా జీవించటం వలన మన చుట్టూ నివసిస్తున్న వారి వలె సుఖవంతమైన, విలాసవంతమైన జీవితం జీవించలేకపోవచ్చు. కాని అంతకుమించి సంతోష సమాధానాలతో జీవించే పరిస్థితులను దేవుడు మనకు కల్పించి మేలుకరమైన జీవితాన్ని అనుగ్రహిస్తాడు. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. కీర్తనలు 84:11. కాబట్టి మనం జీవించినంతకాలము దేవుని ఎదుట మన హృదయమును యథార్థముగా ఉంచుకుందాము. యథార్థంగా జీవించడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో జీవించినంతకాలము నీ ఎదుట మా హృదయమును యథార్థంగా ఉంచుకొనున్నట్లు మాకు సహాయం దయచేయుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.